హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు ఈజీగా వెజ్ పులావ్ ఎలా చేయాలో చూసేద్దాము. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుందండి. జస్ట్ 10 to 15 మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. అది కూడా మన ఇంట్లో ఉన్నవాటితోనే, స్పెషల్గా బయట నుంచి ఏం తెచ్చుకోకుండానే. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి, ట్రస్ట్ మీ. దానికి కావాల్సినవి ఆనియన్, మిర్చి, టొమాటో, కొంచెం పుదీనా, ఇంకా కొత్తిమీర, కొంచెం కర్డ్ అండ్ క్యారెట్, ఒక హాఫ్ క్యారెట్ ముక్కలు, హోల్ biryani spices అండి అన్నీ తీసుకోవాలి. నేను స్టోన్ ఫ్లవర్ కూడా ఉంటే తీసుకున్నాను, అది ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం తీసుకున్నాం కదా హోల్ biryani spices, అవి మొత్తం దాంట్లో వేసేసుకుందామండి. అవి వేగాక ఆనియన్స్ వేసుకుందాము. నెక్స్ట్ మిర్చి వేసుకోవాలండి. ఇంకా అలానే టొమాటో, క్యారెట్ కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ పచ్చి బఠానీ కూడా వేసేసుకోవాలండి. నా దగ్గర ఉన్నాయి, సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, పెద్ద ఇష్యూ ఏమి కాదు. మీకు ఎలా అయినా టేస్ట్ బాగా వస్తుంది, ఎందుకంటే మనం బిర్యానీ మసాలా అది యూస్ చేస్తాం కదా. అండ్ నెక్స్ట్ చిటికెడు పసుపు, గ్రీన్ పీస్ ఉన్నాయన్నాను కదండి, అది వేసేసుకున్నాను. బ్యాచిలర్స్కి అయితే చాలా త్వరగా అయిపోద్దండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ పెరుగులో కొంచెం కారం, ఇంకా నా దగ్గర నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కదా, సో నాకు ఇంట్లో బిర్యానీ మసాలా ఉందండి, అది పెరుగులో కలిపేసుకుని దాంట్లో మిక్స్ చేసి వేసేసుకున్నాను. అది బాగా కలిసేంత వరకు తిప్పుకోవాలి. అండ్ ఆ ముక్కలు టమాటో, ఆనియన్ మొత్తం మగ్గిపోయాయండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అది వేసుకున్నాను. నెక్స్ట్ రైస్ వేసుకోవాలండి. యాక్చువల్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ మిస్ అయింది, మీరు ఒక స్పూన్ ఉంటే అది వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా రైస్ నేనైతే ముందుగా ఏం నానబెట్టుకోలేదండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను నేను. సో రైస్ ఏం నానబెట్టుకోలేదు కాబట్టి 1:2 రేషియోలోనే నేను వాటర్ అనేది తీసుకున్నాను. అది కూడా నార్మల్ రైసేనండి, మనం ఇంట్లో రైస్ వండుకుంటాం కదా, మావైతే సోనా మైసూర్ బియ్యం రైస్ అంటాం కదా, అవి అండి మావి. మాకు వాటితో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, బాగా ఇష్టం కూడా మాకు వెజ్ పులావు. మీరు కూడా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకుని సరిపడా అంత నెయ్యి కూడా వేసుకున్నానండి. మనం ఆయిల్ వేసుకున్న దాన్ని బట్టి ఘీ కూడా వేసుకోవాలి, రుచి బాగుంటుంది ఎప్పుడైనా నెయ్యి వేసుకుంటే బిర్యానీలో. ఇంకా కుక్కర్ మూత పెట్టేసామండి, అది 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. నెక్స్ట్ ఈలోపు రైతా ప్రిపేర్ చేసేసుకుందాము. కర్డ్ కొంచెం తీసుకుని దాన్ని బాగా మెత్తగా, గెడ్డలు లేకుండా కలుపుకోవాలండి కర్డ్ని. దాంట్లో ఆనియన్, మిర్చి, క్యారెట్ తురుము, ఇంకా సాల్ట్ వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర. రైతా రెడీ అయిపోయిందండి. ఇంకా కుక్కర్ కూడా ప్రెషర్ అయిపోయింది, మూత తీసాను. ఆ వాటర్ అనేది పక్కకే ఉంచేయాలండి ఎప్పుడు మనం మూతలో వచ్చిన వాటర్ కుక్కర్కి.
చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ కూడా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే పులావ్ రెడీ అయిపోయింది. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. నేనైతే ట్రై చేసేస్తున్నానండి ఆగలేక. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.